Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class hundred and సెవెంటీన్లో ఈరోజు మనం full umbrella or butterfly sleeves యొక్క theory and drafting and paper cutting అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Full umbrella or butterfly sleeves theory and drafting. Required fabric. మనం ఈ ఫుల్ అంబ్రిల్లా స్లీవ్స్ని కట్ చేసుకోవడం కోసం వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా మనం ఫార్టీ ఫోర్ ఇంచెస్ బిగ్ పన్నా తీసుకోవాలి. ఒకవేళ మీరు చిన్న పన్నా తీసుకుంటే మీరు ఒకటి పావు ఆరు ఒకటిన్నర మీటర్ల క్లాత్ అనేది పడుతుంది. ఎందుకంటే ఇది ఫుల్ అంబ్రిల్లా వస్తుంది కదా, సో ఫ్యాబ్రిక్ అనేది కూడా ఎక్కువగా పడుతుంది. నెక్స్ట్ మెజర్మెంట్స్. స్లీవ్ యొక్క లెంత్ మీరు ఎంత పెట్టుకుంటే అంత తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్లీవ్ యొక్క లెంత్ అనేది టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. దానికి వన్ ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ రౌండ్. మనకి ఈ అంబ్రిల్లా స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం రెండే రెండు మెజర్మెంట్స్ అనేది ఉంటే సరిపోతుంది. ఒకటి స్లీవ్ లెంత్, ఒకటి ఆర్మ్ హోల్ రౌండ్ అనమాట. ఈ ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత తీసుకోవాలి అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, మీరు బ్లౌజ్కైనా డ్రెస్కైనా టాప్స్ దేనికి అంబ్రిల్లా స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మనం డ్రెస్ యొక్క ఫిట్టింగ్ చేసుకుంటాం కదా, ఆ ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత మెజర్ చేసుకోవాలన్నమాట. అంటే సీమ్ అలవెన్స్ ఉంటుంది కదా, ఆ ఏరియాని మనం ఇక్కడ యాడ్ చెయ్యం. డ్రెస్ యొక్క సైడ్ ఫిట్టింగ్ చేసుకున్న తరువాత మీ ఆర్మ్ హోల్ రౌండ్ చుట్టూ టేపుని పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో ఒక్కసారి మెజర్ చేసుకోండి. మీకు ఒక సర్టెన్ వాల్యూ అనేది వస్తుంది. దాన్ని ఆర్మ్ హోల్ రౌండ్ కింద మనం ఇక్కడ నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ రౌండ్ చుట్టూ ఒకసారి మెజర్ చేసుకుంటే నా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది సిక్స్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఆర్మ్ హోల్ రౌండ్ వాల్యూ అనేది నేను సిక్స్టీన్ ఇంచెస్ అని నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం క్యాలిక్యులేషన్ చేసుకుందాం. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఆర్మ్ హోల్ రౌండ్ మనకు వచ్చింది కదా వాల్యూ, దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుని తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నా ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చింది, సిక్స్టీన్ ఇంచెస్ కదా. సిక్స్టీన్ డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఫోర్ ఇంచెస్. అంటే ఇక్కడ మనం ఆర్మ్ హోల్ డౌన్ కోసం మార్క్ చేసుకుంటాం, అప్పుడు ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, దాంట్లో ఎగ్జాక్ట్ గా సెంటర్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. Mark centre of arm hole. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ డౌన్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ డౌన్ లో ఎగ్జాక్ట్ గా సెంటర్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఫోర్ లో సెంటర్ పాయింట్ ఏమొస్తుంది మనకి, టూ ఇంచెస్ కదా, సో టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next mark circle of two. ఇక టూ ఇంచెస్ వచ్చింది కదా, దాన్ని యూజ్ చేసుకుని మనం అక్కడ ఒక సర్కిల్ ని డ్రా చేసుకోవాలి. అది ఏ విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు డ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చెప్తున్నాను థియరీ పాయింట్ కి మార్క్ సర్కిల్ ఆఫ్ టూ. ఈ టూ ఇంచెస్ ని మొత్తం ఒక సర్కిల్ వచ్చే విధంగా మనం మార్క్ చేసుకుంటాం అనమాట. Next how to take fabric length and width.
ఇక్కడ మనం ఈ ఫుల్ అంబ్రిల్లా స్లీవ్స్ ని కట్ చేసుకోవడం కోసం ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఫ్యాబ్రిక్ యొక్క విత్ ఎంత తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, స్లీవ్ యొక్క లెంత్ లెవెన్ ఇంచెస్. మీరు ఇక్కడ స్లీవ్ యొక్క లెంత్ పెట్టుకుంటున్నారు కదా, ఎంత పెట్టుకుంటున్నారు ఇక్కడ చూపించాను కదా, మా సీమ్ అలవెన్స్ కూడా యాడ్ చేసుకుంటే మనకి లెంత్ ఎంత వచ్చింది, లెవెన్ ఇంచెస్. సో ఈ లెవెన్ ఇంచెస్ ని బేస్ చేసుకుని మనం ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. అది ఏ విధంగా అంటే sleeve length into two times తీసుకోవాలి. అంటే eleven into two twenty two inches. అంటే మనం ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అండ్ విత్ రెండు ట్వంటీ టూ ఇంచెస్ ఉండే విధంగా తీసుకోవాలన్నమాట. ఒక స్క్వేర్ పీస్ వస్తుంది. లెంత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్, విత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ ఉన్న ఒక స్క్వేర్ పీస్ ని మనం కట్ చేసుకోవాలి ఒక హ్యాండ్ కోసం. టూ హ్యాండ్స్ కోసం మనం కట్ చేసుకుంటాం కాబట్టి టూ స్క్వేర్ పీసెస్ కట్ చేసుకుని తీసుకోవాలి. Length twenty two inches, width twenty two inches ఉన్న ఒక టూ స్క్వేర్ పీసెస్ ని కట్ చేసుకుని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఎంత లెంత్ ఎంత విత్ పెట్టుకోవాలనేది కూడా ముందుగా క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Full umbrella or butterfly sleeves drafting. Step one. First స్టెప్లో ఏం చేయాలి అంటే, మనకి ఇప్పుడే కదా చూపించాను టూ స్క్వేర్ పీసెస్ తీసుకోవాలి అని చెప్పాను కదా, టూ స్క్వేర్ పీసెస్ తీసుకుంటాం. అప్పుడు స్క్వేర్ పీస్ యొక్క లెంత్ విత్ ఎంత పెట్టుకోవాలని చెప్పాను, క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది కదా. సో మనం ట్వంటీ టూ ఇంచెస్ లెంత్, ఇంకో చూడండి ఇది మన length twenty two inches length, twenty two inches width ఉన్న టూ స్క్వేర్ పీసెస్ ని తీసుకోవాలి టూ హ్యాండ్స్ కోసం. అది స్టెప్ వన్ అనమాట. నెక్స్ట్ స్టెప్ టూలో ఏం చేస్తామంటే, ఇక్కడ మనం టూ స్క్వేర్ పీసెస్ ని తీసుకున్నాం కదా, వాటిని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, ఇది ఇది మనకి ఫోల్డెడ్ సైడ్ వస్తాయి, ఇక్కడ ఓపెన్ సైడ్ వస్తాయి అన్నమాట. అది step two. Next step three ఏం చేస్తామంటే మార్క్ స్లీవ్ లెంత్. ఇక్కడ స్లీవ్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం మనం, లెవెన్ ఇంచెస్ కదా, ఆ లెవెన్ ఇంచెస్ ని మార్క్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, ఈ కార్నర్ ఉంది కదా, ఈ ఫోల్డెడ్ సైడ్ లో ఇక్కడ మీరు టేప్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. చూడండి, మనం ఈ ఫోల్డెడ్ సైడ్ లో ఈ విధంగా టేప్ని పెట్టుకుంటే ఇక్కడ నుంచి నాకు లెవెన్ ఇంచెస్ ఇక్కడ వచ్చింది అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి స్లీవ్ యొక్క లెంత్ కోసం నేను లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు టేప్ని మీరు కొంచెం ఈ విధంగా ఇలా మూవ్ చేసుకోండి. కార్నర్ లోనే ఉండాలి ఇక్కడ టేప్ అనేది, ఈ కిందనే మనం కొంచెం మూవ్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి, అక్కడికి మార్క్ చేసుకోండి. మళ్ళీ టేప్ని ఈ విధంగా కొంచెం మూవ్ చేసుకోండి, ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకోండి. మళ్ళీ కొంచెం ఈ విధంగా ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్, ఇక్కడ నుంచి eleven inches. So eleven inches ఎక్కడ వచ్చిందో టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ విధంగా డాట్స్ పెట్టుకోండి. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆ డాట్స్ అన్నిటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ ఫోల్డెడ్ సైడ్ లో ఈ పాయింట్ నుంచి కిందకి లెంత్ కోసం మనం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అది మన థర్డ్ పాయింట్ అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటి, Cut the marked line and open it, it's look like full circle. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫుల్ సర్కిల్ అనేది వస్తుంది అనమాట. ఇది తర్వాత మార్కింగ్, దీన్ని చూడొద్దు మీరు. ఇది మన ఫుల్ సర్కిల్ చూసారా, మనం మార్క్ చేసుకుని లైన్ మీద కట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఒక ఫుల్ సర్కిల్ వస్తుంది క్లాత్ అనేది. ఇప్పుడు ఈ వచ్చిన ఈ ఫుల్ సర్కిల్ ఉంది కదా, దీని లోపల మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలి అంటే ముందుగా మనం ఇక్కడ ఫుల్ సర్కిల్ వచ్చింది కదా, ఈ ఫుల్ సర్కిల్లో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుంటాం ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇదే కదా మన మిడ్ పాయింట్, ఇక్కడ నుంచే కదా మనం మార్క్ చేసుకున్నాం. దీన్ని ఓపెన్ చేసుకుంటే ఆ మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి మిడ్ పాయింట్ నుంచి ఏదో ఒక సైడ్ మీరు కిందకైనా, ఈ సైడ్కైనా, ఈ పైకైనా, ఈ సైడ్కైనా, ఎక్కడైనా ఈ పాయింట్ నుంచి కిందకి ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ మిడ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి కిందకి ఆర్మ్ డౌన్ ని మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఆర్మ్ డౌన్ వాల్యూ ఎంత వచ్చింది మనకి, ఫోర్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ ఈ మిడ్ పాయింట్ దగ్గర టేపుని పెట్టుకొని ఇక్కడ నుంచి కిందకి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను టేప్ని మిడ్ పాయింట్ దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ నాకు ఇక్కడ వచ్చింది. సో నేను ఇక్కడికి పాయింట్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఫోర్ ఇంచెస్ లోని సెంటర్ పాయింట్ ని మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే ఫోర్ ఇంచెస్ లో సెంటర్ పాయింట్ ఎంత, టూ ఇంచెస్. సో ఇక్కడ నేను టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ టూ ఇంచెస్ యొక్క సర్కిల్ ని డ్రా చేయాలి. ఇక్కడ చెప్పాను కదా, ఇదే మార్క్ సర్కిల్ ఆఫ్ టూ అని పాయింట్ చెప్పాను కదా, ఆ మార్క్ ఆ సర్కిల్ ని టూ ఇంచెస్ దగ్గర ఏ విధంగా మార్క్ చేయాలి అంటే ఈ టూ ఇంచెస్ మిడ్ పాయింట్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కరెక్ట్ గా టేప్ని పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీకు టూ ఇంచెస్ ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్. మళ్ళీ టేప్ని ఈ విధంగా కొంచెం మూవ్ చేసుకోండి. ఈ మిడ్ పాయింట్ దగ్గర మాత్రం ఈ టూ ఇంచెస్ ఇక్కడే ఉండాలి. ఇక్కడ టేప్ మూవ్ అవుతూ వెళ్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి టూ ఇంచెస్, మళ్ళీ టేప్ని ఈ విధంగా కొంచెం మూవ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్, మళ్ళీ కొంచెం మూవ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్, మళ్ళీ ఈ విధంగా టేప్ని కొంచెం మూవ్ చేసుకోండి. ఇక్కడ నుంచి కిందకి టూ ఇంచెస్, అలా టేప్ని ఈ విధంగా మూవ్ చేసుకుంటూ మనం టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో ఇక్కడ డాట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. పెట్టుకున్న తరువాత ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక సర్కిల్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ సర్కిల్ ని కట్ చేసుకుని తీసుకోవాలన్నమాట. అది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు పేపర్ కటింగ్ లో చూపిస్తాను, మీకు ఇంకా నీట్ గా అర్థమవుతుంది. ఈ విధంగా మనం ఈ ఫోర్ స్టెప్స్ లోని ఫుల్ అంబ్రిల్లా స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు మనం పేపర్ కటింగ్ అనేది కూడా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక స్లీవ్నే కట్ చేసి చూపిస్తున్నాను, అందుకే నేను ఇక్కడ ఒక పీస్ ఆఫ్ స్క్వేర్ పీస్నే కట్ చేసుకుని తీసుకున్నాను. చెప్పాను కదా, ఇక్కడ ఒక స్క్వేర్ పీస్ యొక్క లెంత్ విత్ ఎంత ఉండాలి మనం తీసుకోవాలి, ట్వంటీ టూ ఇంచెస్ కదా. ఇక్కడ చూడండి, ఇది మన విత్, ఇది మన length. Length twenty two inches ఉండాలి, విత్ ట్వంటీ టూ ఇంచెస్ ఉండాలన్నమాట. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ చూసారా, ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నాను. మీరు టూ స్లీవ్స్ ఒకేసారి కట్ చేసుకుంటే టూ స్క్వేర్ పీసెస్ తీసుకోండి. ఇక్కడ నేను వన్ స్లీవే కట్ చేస్తున్నాను కాబట్టి వన్ స్క్వేర్ పీస్ని తీసుకున్నాను. ఇది మన ఫస్ట్ స్టెప్ కదా. ఇప్పుడు మనం సెకండ్ స్టెప్ ఏం చేయాలి, ఈ తీసుకున్న ఈ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఒకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ దీన్ని ఇంకొకసారి ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది ఫోర్ ఫోల్డ్స్ అయింది. One two three four, four folds అయింది కదా. చూడండి, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఈ పార్ట్ అండ్ ఈ పార్ట్ ఓపెన్ సైడ్ అనమాట. అదే స్టెప్ టూలో నేను ఇక్కడ రాసుకున్నాను. చూసారు కదా, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్ వచ్చింది, ఇక్కడ ఓపెన్ సైడ్ వచ్చింది. అది మన స్టెప్ టూ. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టెప్ త్రీలో ఏం చేసాం, స్లీవ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకున్నాం. చూడండి, ఇది మన ఫోల్డెడ్ సైడ్ కదా. ఈ పాయింట్ నుంచి స్లీవ్ యొక్క లెంత్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని మీరు ఈ ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా, ఇక్కడ పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ మనకి ఇక్కడ వచ్చింది చూసారా, ఇక్కడ మార్క్ చేసుకోవాలి. టేప్ని మళ్ళీ ఈ విధంగా కొంచెం మూవ్ చేసుకుని లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మనం కొంచెం ఈ విధంగా మూవ్ చేసుకుని లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఈ కార్నర్ వరకు లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ రావాలి. టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ కార్నర్లోనే ఈ టేప్ ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి కిందనే మూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఏ విధంగా మూవ్ చేసుకుంటున్నానో సేమ్ అదే విధంగా మూవ్ చేసుకుని స్లీవ్ యొక్క లెంత్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇది మన స్టెప్ త్రీ. చూసారు కదా, ఇక్కడ నేను స్టెప్ త్రీ ఏ విధంగా అయితే రాసుకున్నానో అదే విధంగా మార్క్ చేసుకున్నాను పేపర్ మీద. నెక్స్ట్ స్టెప్ ఫోర్లో ఏం చేయాలి, మనం ఈ మార్క్ చేసుకున్నాం కదా ఈ లైన్, దీని మీద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ చూసారా ఫుల్ సర్కిల్ వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇందులో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా డాట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మీరు ఈ కిందకైనా లైన్ ని డ్రా చేసుకోవచ్చు, ఇలా సైడ్ కి ఇలా పైకి, మీ ఇష్టం. ఈ ఫోర్ సైడ్స్ లో ఏదో ఒక సైడ్ లో మనం ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ మిడ్ పాయింట్ నుంచి కిందకి ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకున్నారు కదా, ఈ లైన్ మీద ఆర్మ్ హోల్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ ని మార్క్ చేసుకోవాలి కదా, ఎంత మార్క్ చేసుకోవాలి క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా మనం, ఫోర్ ఇంచెస్ కదా. సో ఇక్కడ మనం ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మన ఇక్కడ మిడ్ పాయింట్ ఉంది కదా, ఈ మిడ్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఫోర్ ఇంచెస్ దగ్గర డౌన్ కి మార్క్ చేసుకోవాలి. మీరు చూడండి, నేను డౌన్ కి మార్క్ చేసుకుంటున్నాను. లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ లో కిందకి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇందులో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ అంటే ఎంత, ఫోర్ లో మిడ్ పాయింట్ అంటే టూ ఇంచెస్ కదా. సో టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాం. ఇక్కడ మనం మిడ్ పాయింట్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ మిడ్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి, అక్కడ ఒక డాట్ పెట్టండి. మళ్ళీ టేప్ని కొంచెం మూవ్ చేసి ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఒక సర్కిల్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక ఇక్కడ మీకు పేపర్ మీద కనిపిస్తుంది కదా, ఈ విధంగానే సర్కిల్ ని ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ దగ్గర పెట్టుకుని మార్క్ చేసుకుని మిడ్ పాయింట్ నుంచి టూ ఇంచెస్, మళ్ళీ టేప్ని ఇలా కొంచెం మూవ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ టూ ఇంచెస్ ఇక్కడ వచ్చింది, మళ్ళీ టేప్ని ఇంకొంచెం మూవ్ చేసుకోండి, టూ ఇంచెస్ ఇక్కడ వచ్చింది. ఈ విధంగా సర్కిల్ లాగా మనం ఫామ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా, మిడ్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకుని నేను టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది మనకి. ఇప్పుడు మనం ఈ సర్కిల్ మీద కట్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. సెంటర్లో ఈ విధంగా ఫోల్డ్ చేసి మీరు మార్క్ చేసుకున్న లైన్ ఉంది కదా, దాని మీదే కట్ చేసుకోండి. చూసారా, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట మనకి స్లీవ్ అనేది. ఇది మనం ఆర్మ్ హోల్ రౌండ్కి జాయిన్ చేసుకుంటాం. చేసుకుంటే మనకి అంబ్రిల్లా స్లీవ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా full umbrella sleeves or butterfly sleeves యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. మన ఛానల్లో ఈ ఫుల్ అంబ్రిల్లా స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో క్లాత్ మీద కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. టూ లేయర్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాను, త్రీ లేయర్స్ యొక్క అంబ్రిల్లా స్లీవ్స్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటి యొక్క లింక్స్ని మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, కావాలి అంటే ఒకసారి మీరు చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.